Welcome aspirants, welcome to our channel Ravi's GK channel. DSC ఫలితాలలో విజయం సాధించిన వారందరికీ కంగ్రాచులేషన్స్ మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ప్రకటన ప్రకారం ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉంది కాబట్టి మన ప్రిపరేషన్ని లాంగ్ టర్మ్గా కంటిన్యూ చేయడం చాలా మంచి అవకాశంగా భావించండి. దాన్ని కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. రైట్, ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ అయినటువంటి స్కీమ్, ఆ స్కీమ్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఆ స్కీమ్ ఏమిటి అంటే చాలా ముఖ్యమైనటువంటి పథకం అది. ఆ పథకం ఏమిటంటే ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన, దీన్నే మనం షార్ట్కట్లో PMJDY అని పిలుస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్కీమ్. లేటెస్ట్గా ఇది ఎందుకు వార్తల్లో నిలిచింది అన్నది కూడా మనం చూద్దాం. Pradhan Mantri Jan Dhan Yojana, simply known as PMJDY. ఈ స్కీమ్ అనేది భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా తొలిసారి 2014లో ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తన తొలి స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగాన్ని ఎర్రకోట నుంచి ఇవ్వడం జరిగింది. ఆ స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో ప్రకటించిన తొలి పథకం ఇది. చాలా ఇంపార్టెంట్. అయితే దీనిని ఎప్పుడు ప్రకటించారు అంటే 15/8/2014. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. 15/8/2014న ప్రకటించి ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభించారు? ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ప్రారంభం ఎప్పుడు అంటే 28/8/2014. ఆగస్టు 28న ఈ పథకాన్ని నరేంద్ర మోదీ ఢిల్లీలో ప్రారంభించారు.
ఈ పథకానికి సంబంధించినటువంటి ట్యాగ్ లైన్ ఏమిటి, ఈ పథకం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే చాలా ఇంపార్టెంట్, లేదా ట్యాగ్ లైన్ ఏమిటి అంటే మేరా ఖాతా భాగ్య విధాత అనేది దీని ట్యాగ్ లైన్. మేరా ఖాతా భాగ్య విధాత అనేటువంటి ట్యాగ్ లైన్తో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే చాలా ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏమిటో ఒకసారి చూద్దాం. దేశంలో ప్రారంభించినప్పుడు, ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు ప్రతి ఇంటిలో ఒక బ్యాంకు ఖాతాని తెరవడం, ప్రతి ఇంటిలో ఒక బ్యాంకు ఖాతాను తెరవడం అనేటువంటి లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించారు. అయితే ప్రతి ఇంటిలో ఒక బ్యాంకు ఖాతాను తెరవడం అన్నటువంటి దీనిని 28/8/2018 నుండి కూడా ప్రతి ఇంటికి అనేటువంటి పదాన్ని తీసేసి ప్రతి వ్యక్తి బ్యాంకు ఖాతాని కలిగి ఉండడం, ఇది మార్చడం జరిగింది. బ్యాంకు ఖాతాను తెరవడం లేదా కలిగి ఉండడం అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చారు. అంటే ఒక ఇంటిలో ఒక బ్యాంకు ఖాతా ఉండాలన్నది ప్రారంభం. నాలుగవ వార్షికోత్సవం ఈ పథకాన్ని ప్రారంభించి 2015, 2016, 2017, 2018 4 సంవత్సరాలు పూర్తయినప్పటికీ దీనికి ఏమని మార్చారు? ప్రతి వ్యక్తి, దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి బ్యాంకు ఖాతాను కలిగి ఉండడం అనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే 28/8/2018న మరికొన్ని రూల్స్ను కూడా మార్చారు. ఒకసారి చూద్దాం మనం. ఈ ఖాతా జీరో బ్యాలెన్స్డ్ అకౌంట్, అంటే ఎలాంటి కనీస నిల్వ కూడా అవసరం లేదు, కనీస నిల్వ అవసరం లేదు. జీరో బ్యాలెన్స్డ్ అకౌంట్, ఎలాంటి నిల్వ ఉంచాల్సిన అవసరం లేదు, మినిమం బ్యాలెన్స్లు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. రెండవది చాలా ముఖ్యమైనటువంటి అంశం, రెండవది over draft facility. Over draft, ఈ ఓవర్ డ్రాఫ్ట్ అనేది ఇప్పుడు 10,000 రూపాయలని ఓవర్ డ్రాఫ్ట్గా ఇస్తున్నారు. ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏమిటి సార్ అంటే మన బ్యాంకు ఖాతాలో డబ్బులు లేకపోయినా డబ్బులు తీసుకునే సదుపాయాన్ని ఓవర్ డ్రాఫ్ట్ అంటారు. ఆ ఓవర్ డ్రాఫ్ట్ 10,000. గతంలో దీనిని 5,000గా ఉంచారు. 2018 కంటే ముందు వరకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ 5,000, 2018 తర్వాత దీనిని 10,000కు పెంచారు. 18 నుంచి 65 సంవత్సరాల వయసు ఉన్న ఎవరైనా సరే ఈ ఓవర్ డ్రాఫ్ట్ని పొందవచ్చు, ఓవర్ డ్రాఫ్ట్ని పొందవచ్చు. ఇది కూడా 2018 కంటే ముందు 18 నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న వారికే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఉంటుందని ఉంటుంది. దాన్ని మార్చారు మరలా. అయితే ఓవర్ డ్రాఫ్ట్ పొందాలి అంటే ఆ బ్యాంకు ఖాతా నుండి కనీసం కనీసం 6 నెలల పాటు ట్రాన్సాక్షన్స్ జరగాలి. అలాగే ఆ అకౌంటు ఆధార్తో లింక్ అయి ఉండాలి. అలాంటి వాటికే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఇస్తారు. అలాగే ప్రమాద బీమా సదుపాయం కూడా ఈ అకౌంట్స్కి కల్పించారు. ప్రమాద బీమా, ఈ ప్రమాద బీమా ఎంత అంటే ఇప్పుడు 2 లక్షల రూపాయలు. ఇది 2018 కంటే ముందు 1 లక్ష ఉండేది, ఇది 2 లక్షల రూపాయలు. అలాగే మరొక ముఖ్యమైనటువంటి అంశము, డీబీటీకి ఈ అకౌంటు అర్హత కలిగి ఉంటుంది. ప్రభుత్వము పేదవారికి కావచ్చు, లబ్ధిదారులకు ఎవరికైనా డబ్బులు ఖాతాలో వెయ్యాలి అంటే ఈ ఖాతాని ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకానికి ఎలిజిబుల్ అవుతుంది. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకానికి ఎలిజిబుల్ అవుతుంది. అటల్ పెన్షన్ యోజన పథకానికి ఎలిజిబుల్ అవుతుంది. ముద్రా స్కీమ్కు కూడా ఎలిజిబుల్ అవుతుంది. ఇన్ని రకాల ఫెసిలిటీస్ని కల్పించడం జరుగుతుంది. ఈ ఖాతాను తెరిచినటువంటి వారికి రూపే డెబిట్ కార్డ్ని కూడా అందిస్తారు. రూపే డెబిట్ కార్డ్ అంటే ఏటీఎం కార్డ్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. రూపే అంటే India's first domestic payment gateway, భారతదేశానికి చెందిన తొలి దేశీయ సొంత చెల్లింపుల వ్యవస్థని రూపే అంటాం. ఆర్యు అంటే రూపాయి, పిఏవై అంటే పేమెంట్, రూపీ ప్లస్ పేమెంట్, దాన్ని రూపేగా NPCI, National Payments Corporation of India దాన్ని డెవలప్ చేసింది. ఇన్ని ఫెసిలిటీస్ని కల్పించడం జరుగుతుంది. అయితే చాలా ముఖ్యమైనటువంటి అంశం, లేటెస్ట్గా పార్లమెంట్ యొక్క వర్షాకాల సమావేశాలు మనకి జరిగితే ఆ సమావేశాల్లో కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి రీసెంట్గానే కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి ఆగస్టు 18, 2025న, 18/8/2025న ఈ అకౌంట్స్ గురించి లేదా ఈ పథకం గురించి ఒక స్టేట్మెంట్ని వ్యక్తిగత అంటే దాన్ని ఏమంటారంటే పార్లమెంటులో అడిగిన ప్రశ్నకి లిఖితపూర్వకమైనటువంటి సమాధానాన్ని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో ప్రకటించారు. అది ఏమిటి అంటే, 2025 జూలై 31 నాటికి, జూలై 31, 2025 నాటికి ఈ ప్రధానమంత్రి జన్ధన్ యోజనలో భాగంగా మొత్తం దేశం మొత్తంగా 56.03 కోట్ల ఖాతాలు ఉన్నాయి లేదా ఓపెన్ చేయబడ్డాయి అని ప్రకటించారు. కోట్ల ఖాతాలు మొత్తం 56.03 కోట్ల ఖాతాలని ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకంలో భాగంగా ప్రారంభించబడ్డాయి అని ప్రకటించారు. ప్రపంచంలోనే అతి పెద్ద ఫినాన్షియల్ ఇన్క్లూజన్ ప్రోగ్రామ్ ఇది. ఆర్థిక సమ్మిళితం అనే కార్యక్రమంలో ప్రపంచంలోనే అతి పెద్దది. 56 కోట్ల ఖాతాలు 2014 నుంచి 2025 జూలై 31 వరకు ప్రారంభించబడినవి. సుమారు 2,64,195 కోట్లు ఇందులో నిల్వగా ఉందంట ఈ అకౌంట్స్లో. అయితే 56.03 కోట్ల ఖాతాలలో 23% ఖాతాలు నిరుపయోగంగా ఉన్నాయి అనేది ఆయన చెప్పిన సమాచారం. వాడడం లేదు, ఈ ఖాతాలని ఇనాపరేటివ్గా ఉంచేశారు అని ఆయన ప్రకటించారు. ఇనాపరేటివ్ మోడ్లో పెట్టేశారట. అంటే ట్రాన్సాక్షన్స్ డబ్బులు వేయడం లేదు, డబ్బులు తీసుకోవడం లేదు, లేకపోతే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ లేవు, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన లేదు, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనకు కూడా లింక్ చేయకుండా ఉంచేశారు. అంటే 23% అంటే సుమారు 13 కోట్ల ఖాతాలు, 13.04 కోట్ల ఖాతాలు నిరుపయోగంగా ఉన్నాయి అని, వాడడం లేదని లోక్సభలో పంకజ్ చౌదరి ప్రకటించారు. అయితే ఈ వాడకం లేని ఈ ఖాతాలు అత్యధికంగా కలిగి ఉన్న రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతాలు నిరుపయోగంగా ఉన్నాయి. సుమారు 2.75 కోట్ల ఖాతాలు అక్కడ నిరుపయోగంగా ఉండగా రెండవ స్థానంలో బీహార్ నిలిచింది, మూడో స్థానంలో మధ్యప్రదేశ్ నిలిచింది. రెండవ స్థానంలో బీహార్, మూడవ స్థానంలో మధ్యప్రదేశ్. బీహార్లో సుమారుగా 1,39,00,000 ఖాతాలు, మధ్యప్రదేశ్లో సుమారుగా 1,70,000 ఖాతాలు, 1,70,000 ఖాతాలు ఇనాపరేటివ్గా ఉన్నాయని ప్రకటించారు. అయితే RBI, Reserve Bank of India యొక్క నిబంధనల ప్రకారము ఒక బ్యాంకు అకౌంటు 2 సంవత్సరాల పాటు వాడకపోతే, ఆ ఖాతాను పూర్తిగా లావాదేవీలు నిర్వహించకపోతే నిరుపయోగ ఖాతాగా పరిగణించబడుతుంది. అంటే దాన్ని అన్క్లెయిమ్డ్ ఇనాపరేటివ్ ఖాతాగా పూర్తిగా మార్చేస్తారు, దాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. అందులో అమౌంట్ అంతా కూడా ఆర్బీఐ తన దగ్గర పెట్టుకుంటుంది. కానీ అలాంటిదేమీ ఇక్కడ చేయలేదు అని ఆర్బీఐ కూడా ప్రకటించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్కీము, దానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోండి students. Thank you very much.